హలో అండి అందరికీ, ఈరోజైతే నేను క్యాబేజీ మంచూరియా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం క్యాబేజీ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కార్న్ఫ్లోర్, అలానే మైదాపిండి, తగినంత కారం, గరం మసాలా, అలానే సాల్టు, మనకు సాల్ట్ తగినంత. ఇప్పుడు అందులోకి మనము అన్నీ వేసుకొని ఒకదానితో ఒకటి కలుపుకుందాము. ముందుగా అయితే నేను మైదా పిండి అయితే 2 స్పూన్లు వేస్తున్నానండి. అలానే కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. సేమ్ మనకి గోపి అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది ఈ క్యాబేజీ మంచూరియా వచ్చేసి. చూడండి, ఇప్పుడైతే నేను మైదా 2 స్పూన్లు, అలానే కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసాను. అలానే సాల్ట్ కూడా వేసాను, తగినంత కారం. ఇప్పుడు మనము కొంచెం ఇందులోకి గరం మసాలా కూడా వేసుకుందామండి. ఇప్పుడు మనము దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనకైతే వాటర్ అయితే అవసరం ఉండదండి. క్యాబేజీలో ఉండే నీళ్ళే మనకు కలుపుకనిక సరిపోతుంది కాబట్టి వాటర్ అయితే వేసుకోవద్దండి. చూడండి, ఇలా అయితే మనమైతే కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఈ క్యాబేజీని మనం మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఉండలు ఉండలుగా పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. మనమైతే మీడియంలోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకు లోపల వరకు బాగా ఏగుతుంది. చూడండి, ఇలా రౌండ్గా అయితే ఆ క్యాబేజీ మిశ్రమాన్ని ఇలా చేసుకోవాలి, రౌండ్గా బాల్స్ లాగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఇవన్నీ అయితే వేసేస్తున్నాను. బాగా దూరగా ఎంచుకోవాలండి చిన్న మంట మీద. చూడండి, త్వరగా ఏగిపోతాయండి క్యాబేజీ కదా, మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకొకటి, మీరు ఈ బాల్స్ అనేటివి వేసిన వెంబనే కలపద్దండి, విడివిడిపోతాయి. వేసిన వెంబనే కలిపినామంటే కాసేపు ఆగి కలపండి, అప్పుడే మనకు అతుక్కోకుండా ఫ్రీగా ఒకటి ఒకటి అతుక్కోకుండా బాగుంటాయి బాల్స్ వచ్చేసి. చూడండి, మనకైతే ఆల్మోస్ట్ ఎగిపోయాయి. ఇంకా ఇప్పుడైతే మనం దీనిని అయితే ఇంకా పక్కకైతే తీసేసుకోవాలి. ఇంకా చాలా త్వరగా అయిపోతుందండి ఈ క్యాబేజీ మంచూరియా వచ్చేసి. మనము వెజిటేబుల్ మంచూరియా గురించి చేసుకోవచ్చు. ఆలు, క్యారెట్, ఇది మళ్ళీ క్యాబేజీ అన్నీ వేసుకొని అది కూడా బాగా చిన్నగా తరుక్కొని ఇలా కూడా చేసుకోవచ్చు వెజ్ మంచూరియా. చూడండి, ఇప్పుడైతే ఎగిపోయాయి, తీసేసాను. ఇప్పుడు ఇంకో వాయి అయితే వేసుకుందాం మనం. ఇప్పుడైతే మిగతావి కూడా ఇలానే సేమ్ అయితే ఏం చేసుకుందాము. చూడండి, మిగతా బాల్స్ కూడా ఆయిల్లోకి అయితే వేసేసాను. ఇంకా ఇవి కూడా సేమ్ అలానే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ క్యాబేజీ మంచూరియా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. చల్లగైనాక తింటే అంత టేస్ట్గా అనిపించదు. కాబట్టి మీరు తినే ముందు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మనకైతే ఇవి కూడా ఎగనీక దగ్గరికైతే పడిపోయాయి. ఇంకా చూడండి, చాలా బాగుంటుందండి ఈ వెజ్ మంచూరియా వచ్చేసి. అందులో ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కదా, ఇలా వేడి వేడిగా చేసుకొని తింటే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి. చూడండి, ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ అయితే ఇలా వెజ్ మంచూరియా అయితే చేశానండి. మీ ఇంట్లో ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే చపాతి క్యారెట్ ఫ్రై చేశాను నైట్ డిన్నరు. ఇవి కూడా అయితే మనకైతే ఇప్పుడైతే ఎగిపోయాయి, పక్కకైతే ఇంకా తీసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే మనము బాల్స్ అన్నీ ఎంత బాగా ఎంచుకున్నామో ఇలా అయితే ఉన్నాయి చూడండి. ఇలా దూరగా అయితే ఎంచుకోండి మీరైతే. ఇప్పుడు మనము ఇంకోసారి ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వీటెక్కాక ఇందులోకి మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేయాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయలు అయితే. చూడండి, బాగా ఎక్కువ వేయించుకోకూడదండి, అన్నీ దూర దూరంగానే ఉండాలా. మీరు ఐఫేమినే పెట్టుకోవాలండి మంట అయితే. అప్పుడే మనకు క్యాబేజీ మంచూరియా చాలా అంటే చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఇందులోకి మనం ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఇప్పుడు ఇవి ఇలానే ఒక తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలండి. ఇలా దూరగా అయితే వేయించుకోవాలి మనము. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ అనేది కొంచెం పెద్దగా కట్ చేసుకునేది కూడా వేయాలి. చూడండి, ఇందులోకి ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా అన్నీ అయితే ఇలా మనం దూరగా అయితే వేయించేసుకోవాలి. చాలా వరకు ఫాస్ట్ ఫుడ్ అంటే చైనాలో ఎక్కువ ఫేమ్ కదండి. మన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫాస్ట్ ఫుడ్ అంటే. ఈ గోబీ మంచూరియా కూడా ఆల్మోస్ట్ ఫాస్ట్ ఫుడ్లోకే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి మనము కొంచెం టమోటా సాస్ అలానే చిల్లీ సాస్ అన్నీ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాం ఇలా. చూడండి, ఇప్పుడు మనము ఇందులోకి కార్న్ఫ్లోర్ కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. అది ఇందులోకి అయితే ఈ క్యాబేజీ మంచూరియా బాగా టిక్కుగా ఉంటుంది, బాగా సాస్తో. చూడండి, ఇప్పుడైతే నేను కార్న్ఫ్లోర్ వాటర్లో కలుపుకొని అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి అయితే కలుపుకుందాము. ఉండలు కడుతుందండి కాబట్టి త్వరగా కలుపుకోండి. ఇందులోకి ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న క్యాబేజీ మిశ్రమం అయితే ఇందులోకి అయితే వేసేసాను. మనము హై ఫ్లేమ్ మీదనే మొత్తం బాగా కలుపుకోవాలండి. స్లో పెట్టద్దండి, హైగా పెట్టండి మంట వచ్చేసి. చూడండి, కొంచెం ఇప్పుడైతే ఇందులోకి మనము కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా చాలా బాగుంటుందండి ఈ క్యాబేజీ మంచూరియా వచ్చేసి. కొత్తిమీర వేసేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. మనం లైట్గానే కలుపుకోవాలండి, ఎక్కువ కలపకూడదు. ఫైనల్గా మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ మంచూరియా మనకైతే తయారైపోతుంది. బాగుందా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చిందా? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తుంది ఈ DM kitchen. Okay మరి బాయ్.